ప్రార్థనలో గోజాడు. సమస్య నీ తల్లి, సమస్య నీ తమ్ముడు, నాది కాదు. సార్వత్రికంగా ఈ దేవుని శక్తి దిగి రావటం అనేది అందరి సమస్య, అందరం చేద్దాం దానికోసం. కానీ కొన్ని పర్సనల్ ఇబ్బందులతో నువ్వు బాధపడుతున్నావు, అందులో నీకే భారం ఉండాలి. అర్థమైందా? అది నేను బలవంత పెడితే వచ్చేది కాదు. భారం నీది, తపన నీది, ఇబ్బంది నీది, సమస్య అనుభవిస్తుంది నువ్వు. కాబట్టి పట్టుదల రావాల్సింది నీకే. కాబట్టి వెళ్ళి చాయ్ తాగిరండి, ప్రార్థనలో ఉండొచ్చు. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? పోరాడాలా లేదా? అంతే. ఆయన చూస్తాడు ఎంతమంది ఆసక్తిగా ఆయన సన్నిధిలో కనిపెట్టారు, ఎంతమంది కన్నీళ్లతో దేవునికి మొరపెట్టుకున్నారు, ఎంతమంది ఈ ఆల్ నైట్లో ప్రార్థనలో దేవునితో గోజాడుకున్నారు, అన్నీ చూస్తాడు. ప్రార్థన చేసి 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 ఆదమర్చి నువ్వు నిద్రలో సేద తీరిన సన్నివేశాన్ని కూడా చూస్తాడు. నీ మనవులన్నీ రాస్తాడు. కొర్నేలి, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను ప్రభు సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేరినవి అనుంది కదా.
ప్రార్థనలను నీ ధర్మ కార్యములను ప్రభు సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేరినవి.
అట్లాగా మొత్తం చేరతాయి, వేస్ట్ అనుకోవద్దు. దేవునితో గడిపే టైం చాలా విలువైంది. పోయిరండి.